ఓ మీరు రిలాక్స్ అవ్వండి, నేను తీస్తాను. వచ్చి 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 ఎవరన్నా చూడలేదు కదా.
ఏంట్రా ఫుల్గా రెడీ అయిపోయావు?
దా ఇంద్రా.
ఈ అమ్మాయికి నువ్వు ఒక్కడవే కాదురా, ఇంకా మేము ఇద్దరం ఉన్నాం. Sorry for the late. అనుభవం చాలా బాగుంటుందండి. మీరు చూసారా, నేను చాలా హాట్ అండ్ ఓపెన్. మా కుర్రోళ్ళు కొంచెం సిగ్గు ఎక్కువ, ఇప్పుడిప్పుడే పెద్దలు అవుతున్నారు. నువ్వు కొంచెం కోఆపరేట్ చెయ్యే.
నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, హైట్ తక్కువ ఉన్నా వైలెంట్ గా థింక్ చేస్తున్నారు. Naughty boy.
నాటి అదే అదే అయ్యి బాబు పొగిడేసింది. అవును, మీరేమైనా అనుకోండి, ఈ జనరేషన్ ఉందే ఎంత ఫార్వర్డ్ అయిందో. ఐపిల్ టవర్ను అడుగైనా తీసుకురావచ్చు, కానీ కాండోమును తీసుకురావాలంటే పెద్ద సాహసం చేయాల్సిందే. పబ్లిక్ లో తల్లి బిడ్డకు పాలు ఇచ్చినంత పనవుద్ది.
హే, దీనికంత టెన్షన్ పడుతున్నావా? నా దగ్గర ఉంది కదా.
ఉందా ఉందా ఉందా?